కుమార్ పంతం గారు ఒక పక్కన సీరియల్స్ని చాలా గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో నడిపిస్తూనే మరొక పక్కన వెబ్ సిరీస్ని కూడా స్టార్ట్ చేశారు. నవరస ఆర్ట్ క్రియేషన్స్ బ్యానర్పై వెబ్ సిరీస్ని క్రియేట్ చేస్తూ ఎప్పటికప్పుడు వాటిని రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇదివరకు రిలీజ్ చేసిన అనేక వెబ్ సిరీస్ అనేవి కూడా రిలీజ్ అయ్యి హిట్ టాక్ని సొంతం చేసుకున్నాయి. శిశిర వసంతం, సరికొత్త పరిణయం ఇలా అన్నీ కూడా మంచి సక్సెస్ రేట్ని సాధించాయి. ఇక కుమార్ పంతం గారు వాళ్ళ అమ్మాయి మధుమిత ప్రియా క్యారెక్టర్తో ప్రియ తరుణం అనే కొత్త వెబ్ సిరీస్ని క్రియేట్ చేయడం, దాని ఫస్ట్ ఎపిసోడ్ని రిలీజ్ చేయడం కూడా జరిగింది. అయితే చాలా బాగుందంటూ టాక్ కూడా రావడం జరిగింది. అసలు సీరియల్లో హీరో హీరోయిన్స్ని ఎలా చూపిస్తారు ఏంటో ఆల్రెడీ ఆయన అనేక బ్రహ్మముడి, గుప్పెడంత మనసు సీరియల్స్ ద్వారా మనం ఆయన కథను ఎంత గ్రిప్పింగ్గా నడిపిస్తారనే విషయం మనం ఆల్రెడీ తెలుసుకున్నాం. ఇక ప్రియ తరుణంలో మధుమిత గారిని ఎంత బాగా చూపించారో ఫస్ట్ ఎపిసోడ్ చూస్తే మనకే అర్థమైపోతుంది. కానీ చాలా బాగా హావభావాలను పలికించేలా హీరోయిన్స్ని హీరోల్ని చేయడంలో మాత్రం కుమార్ పంతం గారు దిట్టని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఎమోషన్ కావాలో అలాంటి ఎమోషన్ తీసుకురాగలుగుతారు. ఇక అంత టాలెంట్ ఉన్న డైరెక్టర్ గారు అమ్మాయి కాబట్టి ఆవిడ కూడా చాలా బాగానే యాక్ట్ చేసింది. ఆల్రెడీ చూడలేని వాళ్ళు ప్రియతరుణం ఎపిసోడ్ చూడండి. దాన్ని ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియాలో ఆల్రెడీ రిలీజ్ అయిందంటూ కుమార్ పంతం గారు పోస్ట్ పెట్టడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.